ఈరోజు మనకిస్తున్న వాక్యం ఏంటంటే విడువని దేవుడు. ఎలాగ మనల్ని ఎడవడు అని అంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆ దేవాతి దేవుడు తెలియపరిచాడు. ఆయన ఏ విధంగా ఇడువ నాడాడంటే యోహాను సువార్త 14 అధ్యాయము 18వ వచనం మనం చూసుకున్నట్లయితే అక్కడ యేసు ప్రభు వారు తన శిష్యులతో అంటున్న ఒక మాట. ఆ మాట ఏమిటో అక్కడ ఆ వాక్యానుసారం ఏమని తెలియపరిచాడంటే దేవాతి దేవుడు యొక్క శిష్యులతో అంటూ ఉన్నాడు, నేను మిమ్మలను అనాథలనుగా నేను ఇడువను, నేను మిమ్మల్ని అనాథలనుగా చేయను, మిమ్మల్ని నేను విడనాడను, మిమ్మల్ని నేను విడిచిపెట్టను, కానీ మీ వద్దకు నేను వస్తాను, మీ వద్దకు నేను వస్తును, నేను మీ వద్దకు వస్తాను. ఎలా వస్తాను అంటే యేసు ప్రభువారు చివర గడియల్లో ఆయన యొక్క శరీరాన్ని, ఆ భౌతికమైన శరీరాన్ని శిలువలో అర్పించే ఒక చివరి క్షణాల్లో తన యొక్క శిష్యులకు తెలియపరుస్తున్నాడు. అయ్యా, నేను మిమ్మల్ని అనాథులుగా ఇడవను, అయినా మీ వద్దకు నేను వస్తాను. ఎలా వస్తానంటే భౌతికంగా ఇప్పుడు నన్ను చూస్తూ ఉన్నారు, ఈ భౌతికమైన శరీరము నేను శిలువలో అర్పిస్తూ నేను వెళ్ళిపోతాను. తదుపరి ఇక ఎన్నడు నన్ను ఈ భౌతికమైన శరీరము మీరు చూడనే చూడరు. కొంతకాలమైన తర్వాత ఈ శరీరాన్ని, ఈ భౌతికమైన శరీరాన్ని మీరు చూడరు. నేను మళ్ళా మీ వైపు నేను ఆనుకొని ఉండాలంటే, మీ వద్దకు రావాలి అంటే మీరు ఏమి చేయాలి అంటే ఆత్మీయంగా మీరు ప్రార్థన చేసినట్లయితే నేను మీ వద్దకు వస్తాను. ఆనాడు ఆ కాలములో శిష్యులకు తెలియజేస్తున్నాడు, మిమ్మల్ని నేను విడిచిపెట్టను, విడనాడను, కానీ మీ వద్దకు ఉంటాను, మీ వద్దకు వస్తాను. ఎలా వస్తానంటే ఆత్మీయమైన శరీరం అనే పరిశుద్ధ ఆత్మ ద్వారా నేను మిమ్మల్ని కదిలిస్తూ పలకరిస్తూ ముందుకు వెళ్తా, మీ అక్కరను అవసరం తీరుస్తా అంటూ ఉన్నాడు ఆ దేవాతి దేవుడు. ఆనాడు ఆ 12 మంది శిష్యులకు తెలియజేసిన విధముగా నేను ఎన్నడూ విడనాడను, వాళ్ళని ప్రేమ పూర్వకంగా వాళ్ళకి ఆనాడు ఆ యొక్క విషయమును గురించి తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ యొక్క వాగ్దానం ముందుగా తెలియపరిచాడు. ఆనాడు ఆ విధంగా తెలియపరిచిన విధముగా ఈనాడు ఈ కాలములో కూడా నువ్వు ప్రార్థన చేసి ఆయన గోజారి అడిగినట్టయితే, నీ యొక్క మనసు నిర్మలముగా అడిగినట్లయితే, నీ మనసు హృదయానుసారముగా అడిగినట్లయితే, నీ మనసు ఏకాగ్రతతో ఆయన అడిగినట్లయితే, ప్రార్థనతో గోజారి అడిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నిన్ను పలకరిస్తాడు, కదిలింపజేస్తాడు. నీ అక్కరను అవసరతను ప్రతి యావత్తు నీకు తీరుస్తాడు. అవసరతలను యొక్క తీరుస్తాడు. అలాగే అక్కలను తీరుస్తూ ముందుకు వెళదాం. దేవుడు అంటూ ఉన్నాడు ఇంకొక మాట, నేను మిమ్మల్ని ఎలా విడువనంటే మీరు నా యొద్దకు రండి, మీరు నా యొక్క పాదాల చెంత చేరినట్లయితే, యేసు ప్రభువారి యొక్క పాదాల చెంత నువ్వు చేరినట్లయితే, ఆయన దరి చేరినట్లయితే, ఆయన వద్దకు నువ్వు వెళ్ళినట్లయితే ఆ దేవుడు నిన్ను ఇడువనే ఇడువడు. ఇక్కడ కూర్చున్న బిడ్డలకు, ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు దేవుడు అంటున్నాడు, నేను ఎన్నడు విడువనే ఇడువను, ఇడువను ఎడబాయని అంటూ ఉన్నాడు దేవుడు. యేసు ప్రభువారి వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు నువ్వు విడిచిపెట్టకుండా ఉండినట్లయితే ఆయన నిన్ను ఇడువడు. ఆయన నిన్ను ఇడవడు అంటే నువ్వేం చేయాలైనా ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఎలా విడిచిపెట్టకూడదు అంటే ఆయన పట్టుకొని నువ్వు ప్రార్థనతో గోజారి అడిగినట్లయితే, వాక్యములు చదివినట్లయితే, ఆయన యొక్క నీ యొక్క మనస్సులో ఆ ఏకాగ్రతగా ఆయన వైపు నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను ఎన్నడను విడిచిపెట్టడు. అదే విధముగా ఇంకొక విషయం కూడా తెలియపరుస్తున్నాడు దేవుడు. ఇప్పుడు దేవుడు ఇప్పుడు మనలను ఇడవకూడదు అంటే నేను మళ్ళీ చెప్పండి, దేవుడు ఇప్పుడు మనలను ఇడవకూడదంటే కొన్ని విషయాలు ఆ దేవాతి దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ క్షణమున దేవుడు ఇక నుంచి, ఇప్పటి నుంచి దేవుడు నిన్ను ఇడవకూడదంటే నువ్వు చేయాల్సిన పనులు కొద్ది ఉన్నాయి. ఆ పనులు ఏంటంటే మనము చక్కగా ఎలా ఉండాలి? ప్రక్షాళన చేయబడి ఉండాలి. మనము చక్కగా ప్రక్షాళన ఏ విధంగా చేయబడాలి అని అంటే ఒకసారి వాక్యములోకి మనం వెళ్ళినైతే అక్కడ మనకి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము 23:14 ఈ యొక్క వాక్యములో తెలియపరుస్తున్నాడు ఇంకొక మాట, దేవుడు నిన్ను విడవకూడదంటే మొట్టమొదటిగా నువ్వు చేయవలసిందంటే నీలో అసహ్యమైనవి ఏమైనా ఉండినట్లయితే అవి నువ్వు ఇమీడియట్గా తీసివేసుకో. నీలో అసహ్యమైనవి ఏమైనా ఉంటే అవి తీసి వేసుకున్నట్లయితే దేవుడు నీ యొద్దకు వస్తాడు, నిన్ను విడిచిపెట్టకుండా ఉంటాడు. ఇలా అసహ్యమైనవి ఏమైనా నువ్వు తీసివేసిన క్షణమున దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను అద్దుకొని నిన్ను పట్టుకొని ఉండునుగాక.
అటువంటి దేవుడి యొక్క కృపా కటాక్షములు నువ్వు ఇడువకుండా ఆయన పట్టుకున్నట్లయితే ఆయన నిన్ను విడిచిపెట్టడు. తద్వారా నువ్వేమి చేయాలంటే, ఆయన నిన్ను ఇడవకుండా అన్నట్లయితే, ఇడవకుండునట్లు అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నీ యొక్క హృదయానుసారమైన శుద్ధి నువ్వు చేసుకోవాలి. ఏనైనా హృదయానుసారమైన యొక్క ఆలోచనలను, చెడు ఆలోచనలు తీసివేయాలి. మంచి ఆలోచనలను దేవుని యొక్క ఏకాగ్రత వైపు నువ్వు చూచుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు? నీ వైపు ఆయన చూచి ఏం చేస్తాడు? నీ అక్కరలను అవసరతను తీరుస్తాడు. ఈరోజు అంటున్నాడు, నువ్వు పరిశుద్ధ పరుచుకుంటావా? నీ హృదయ ఆలోచనలను సరి చేసుకుంటావా? పరిశుద్ధ పరుచుకొని ప్రక్షాళన చేసుకున్న వాడివైతే దేవుడు నిన్ను విడిచిపెట్టనుగాక. విడిచిపెట్టనే పెట్టడు. విడిచిపెట్టకూడదు అని అంటే నువ్వు ఈ క్షణము నుంచి నీ యొక్క దేహములో ఉన్న అసహ్యమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ సమస్తమును విడిచిపెట్టుకొని ఆయన వైపు నువ్వు ఆనుకొనున్నట్లయితే దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను పట్టుకొని నీ వైపు ప్రతి ఒక్క అక్కరను అవసరం తీర్చే ప్రతి ఒక్క విషయంలో నీకు తోడు నీడగా ఉండును గాక. అలాగే ఇంకొక మాట అంటున్నాడు ఆయన. ఏ విధంగా విడిచిపెట్టడంటే ఫస్ట్ ఏం చేయాలి? దేవుడు మనల్ని విడవకూడదంటే మొట్టమొదటిది మనము పరిశుద్ధపరచుకొని ప్రక్షాళన చేసుకొనవలెను. మనకు హృదయ ఆలోచనలను, తలంపులను, చెడు తలంపులను తీసివేసుకొని పరిశుద్ధ పరచుకొని మన యొక్క తలంపులను అన్ని విషయముల యందు ఆయన యందు ప్రక్షాళన చేసుకునే వారిముగా ఉండాలి. రెండవ మాట అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడు? ప్రవర్తన యందు ప్రవర్తించేవారుగా ఉండాలి. ఏమంటున్నాడు తండ్రి? రెండోది ఏం తల్లి? రెండోది ఏమంటున్నాడంటే మనము చక్కగా ప్రవర్తించాలి. ఏమంటున్నాడు రెండోది? మనము చక్కగా ప్రవర్తించాలి. మనము చక్కగా ఎలా ప్రవర్తించాలంటే ఉదాహరణగా మనకి ఒక గ్రంథములు తెలియపరుస్తున్నాడు. యెహోషువ 1వ అధ్యాయము 7వ వచనములో ఆ తదుపరి 8వ వచనము కూడా ఏమని తెలియపరుస్తున్నాడంటే, ఆనాడు మోషేకి తెలియజేశాడు, మోషే నువ్వు నా యొక్క ఆజ్ఞలను అనుసరించు, ధర్మశాస్త్రమును బట్టి నువ్వు అనుసరించు, ధర్మశాస్త్రమును బట్టి నువ్వు అనుసరించి తన యొక్క మార్గంలో నువ్వు నడిచినట్లయితే, నీ యొక్క ధర్మశాస్త్రం ప్రకారముగా ప్రతి ఒక్క విషయంలో చక్కగా నడుచుకున్నట్లయితే, నీ మార్గమును సరళము చేసుకున్నట్లయితే నీకు నేను తోడుగా ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వు ఒకవేళ అటు కుడికి కానీ ఎడము కానీ నువ్వు తప్పిపోకూడదు. ఎలా ఉండాలి?
ఎటు తప్పిపోకుండా నువ్వు నా వైపు ఆనుకున్నట్లయితే నిన్ను నేను విడిచిపెట్టను. నీ యందు నీవు యొక్క ప్రవర్తన సరిచేసుకొని ప్రవర్తించేవాడుగా, చక్కగా ప్రవర్తించేవాడుగా నువ్వు ఉన్నట్లయితే, నీ మార్గమును సరళము చేసుకున్నట్లయితే నేను నీకు తోడే ఉండి నిన్ను విడిచిపెట్టను అని మోషేకు తెలియజేస్తున్నాడు. అలాగే ఆయన ఇంకొక మాట కూడా అంటూ ఉన్నాడు మోషేతో. అయ్యా ఏమున్నాడు ఇంకో మాటనైనా, నువ్వు జాగ్రత్త పడినట్లయితే ఈ గ్రంథమును పరిశీలించి దివారాత్రమును పరిశీలించాలంట. ఎలా ఉండాలంటే నాయనా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును ఆ దేవాతి దేవుడు ఆనాడు మోషేతో తెలియచేసిన విధముగా, మోషేకు తెలియజేసిన విధముగా దివారాత్రములు ఈ పరిశుద్ధ గ్రంథమును ధ్యానించినట్లయితే దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును దివారాత్రమును ధ్యానించినట్లయితే, దాని మార్గానుసారముగా నువ్వు నడిచినట్లయితే, నేను చూపిన మార్గములో నువ్వు నడిచినట్లయితే, సమస్తం ఈ గ్రంథములో చెప్పిన విధముగా నువ్వు నడుచుకున్నట్లయితే, చెడును తీసివేసి మంచి తలంపుల వైపు నువ్వు నడిచినట్లయితే, మంచి మార్గంలో నువ్వు నడిచినట్లయితే, ఆనాడు మోషేకు తెలియజేసినట్లుగా ఈ రోజు నీకు కూడా తెలియజేస్తున్నాడు. ఆనాడు మోషే గారు ఏం చేశాడు? యెహోవాను ఆశ్రయించాడు. తండ్రి వారి మాటలు సూచ తప్పకుండా నడిచినవాడు. కాబట్టి ఇశ్రాయేలు జనాంగమును పాలు తేనెలు ప్రవహించే దేశమునకు తీసుకెళ్ళగలిగాడు అంటున్నాడు దేవుడు. నీ యొక్క మార్గములను సరళము చేసుకొని దేవుడిచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథమును దివారాత్రమును ధ్యానించినట్లయితే దేవుడు నీకు తోడే ఉండునుగాక. తద్వారా దేవుడు నిన్ను ఎన్నడను విడువనే విడువడు. అటువంటి దేవుడు నిన్ను ఎన్నడు ఎడనాడకూడదంటే ఈ గ్రంథమును నువ్వు దివారాత్రములు ధ్యానించాలని ఆ దేవాతి దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. నువ్వు అలాగే ఈ గ్రంథమును దివారాత్రమును ధ్యానిస్తావా, చదువుతావా? చదువుతాను అని అన్నవారు, దేవుని యందు నడవడికలో నడుస్తాను అన్నవారు, దేవుని యొక్క కృపా కటాక్షములు పొందాలనుకున్న వారు, కూర్చున్న వారు, ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు దేవాతి దేవుడు మిమ్మల్ని ఎన్నడూ ఆ దేవాతి దేవుడు ఆయన మార్గములో నువ్వు సరళము చేసినట్లయితే, ఆయన మార్గములో నువ్వు నడిచినట్లయితే నిన్ను ఎన్నడూ ఆ దేవాతి దేవుడు విడువడు అని ఆ దేవాతి దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన మార్గంలో నడిచి వస్తావని, ఆయన వైపు నువ్వు వెళతావని ఆయన ఆశ కలిగి ప్రాణముతో నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఆనాడు మోషే దేవుడు చెప్పిన సమస్త పనులను చేసినాడు. ఈరోజు నువ్వు కూడా సమస్తము ఆయన యొక్క నడవడికలు నడిచి ఆయన ప్రణాళిక ప్రకారంగా నువ్వు వెళతావని ఆశపడిన వాడివైతే దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన అంటున్నాడు ఇంకొక మాట ఏంటంటే, మనము చక్కగా ప్రకటించాలి. ఎలా ఉండాలి నాయన?
దేవుడు నిన్ను ఇడవకూడదంటే మూడవ మాటగా మనం చక్కగా ప్రకటించాలి. మనం చక్కగా ఎలా ప్రకటించాలంటే మార్కు సువార్త 16 అధ్యాయము 15 వచనములో ఆనాడు శిష్యులకు తెలియజేసిన విధముగా మనం చక్కగా ప్రకటించాలి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుడి అనే మాట ఆనాడు సువార్త విషయమును, సువార్త మంచి వార్త, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు, మళ్ళా ఎందుకు రాబోతున్నారు, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఏమి చేశాడు, ఆయన ఎంబడి నడిచిన 12 మంది శిష్యులకు తెలియచేశాడు. సమస్తమును ఉన్నవి, జరిగినవి, చూచినవి సమస్తమును ఈ లోకములో సర్వలోకమునకు వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి, నా గురించి తెలియచేయండి అని చక్కగా ఆనాడు 12 మంది శిష్యులు చక్కగా సువార్త ప్రకటించారు. ఈరోజు నువ్వు కూడా దేవుని ఎరిగిన వాడివైతే, దేవుని నమ్ముకున్న వాడివైతే, దేవుని యొక్క సువార్త, మంచి వార్త నువ్వు తెలియని వారికి తెలియచేస్తావని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నాయన నాన్న మరలా చెబుతూ ఉన్నాడు దేవుడు, మొట్టమొదటగా ఆయన ఇప్పుడు నిన్ను ఎడవకూడదంటే మొట్టమొదటగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రక్షాళన చేసుకోవాలి. ఆ ప్రక్షాళన ఎలా అంటే నీ యొక్క దేహంలో హృదయ అంతరంగంలో ఉన్న మాలిన్యములను తీసివేయాలి. హృదయ అంతరంగంలో ఉన్న చెడుతనములను తీసివేసి పరిశుద్ధ పరుచుకొని ప్రక్షాళన చేసుకున్న వాడివైతే దేవుడు నిన్ను ఇడువడు. రెండవది, నువ్వు చక్కగా ప్రవర్తించాలి. ఆనాడు మోషే దేవుని యొక్క మాటలు సూచ తప్పకుండా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథమును, ధర్మశాస్త్రమును అనుసరించి చక్కగా ఆయన మార్గములో నడిచిన వాడు కనుక చక్కగా ఆయన ప్రవర్తన యందు చక్కగా ప్రవర్తించిన వాడుగా ఉన్నాడు కనుక ఇశ్రాయేలు జనాంగా నడిపించగలిగాడు. ఒక మంచి యొక్క ఎలా అయ్యాడు అంటే సైనికుడి వలె అయ్యాడు. ఈరోజు చెబుతూ ఉన్నాడు దేవుడు, మూడవదిగా ఆయన యొక్క విషయములు నువ్వు చక్కగా ప్రకటించాలి ఆయన సువార్త. మూడవదిగా ఇలాగా మూడు విషయాలు నువ్వు ప్రక్షాళన చేయబడిన వాడివై ఉండాలి. నువ్వు చక్కగా నీ ప్రవర్తన ఏందో యొక్క విషయంలో ప్రవర్తించేవాడు, చక్కగా ప్రవర్తించేవాడుగా నువ్వు ఉండాలని, దేవుని యొక్క నడవడికలో నువ్వు ఉంటావని, ఆయన యొక్క సువార్తను ప్రకటించేవాడిగా నువ్వు ఉంటావని ఆశపడుతూ దేవుడు అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కూర్చున్న బిడ్డలకి, ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకి, సమస్తము నాకు అన్ని ఉన్నాయి అనుకున్నావా? వ్యర్థమే.
ఎందుకంటే నీకు డబ్బు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, బలము ఉండొచ్చు, మనుషుల యొక్క బలము ఉండొచ్చు, అధికారుల యొక్క పలుకుబడి నీకు ఉండవచ్చు. కానీ నిజమైన దేవుడు నీకు లేకుంటే నువ్వు ఒక అనాథవే. ఏనైనా ఎంత ఏనైనా చెప్పనైనా, అన్ని ఉన్నా యేసు ప్రభు వారు నీకు లేకుంటే సమస్తము వ్యర్థమే. నాకు అన్ని ఉన్నాయి అనుకుంటావేమో, నాకు డబ్బు ఉంది, అందం ఉంది, జ్ఞానం ఉంది, బలగం ఉంది, బలము ఉన్నది అనుకుంటావేమో, నాకు పలుకుబడి ఉందా అని అంటావేమో, కానీ నిజ దేవుడు నీ యొద్ద లేకుంటే నువ్వు ఒక అనాథవే. ఇప్పుడు నుంచి వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. ఇక నుంచి నిజమైన దేవుడిని నువ్వు పిలుచుకున్న వాడివైతే, ఆయన యందు నువ్వు నడవడికలో నడిచి ఆయన వైపు నువ్వు జీవించగలిగిన వాడివైతే దేవుడు ఈరోజు నిన్ను అనాథులుగా చేయడు, అనాథులుగా నిన్ను ఇడువడు, ఇడనాడడు. అటువంటి దేవుడు నిన్ను ఇడవకూడదు, విడనాడకూడదు అంటే నువ్వు ఈ యొక్క విషయములన్నీ నువ్వు గ్రహించుకొని ప్రక్షాళన చేయబడి చక్కగా ప్రవర్తించబడి చక్కగా ఆయన సువార్త ప్రకటించిన వాడివైతే దేవుడు నిన్ను ఈ క్షణము నుంచి నిన్ను విడిచిపెట్టబోడుగాక. నీ యొక్క అక్కరలను అవసరాలను సమస్తమును ఆ దేవాది దేవుడు నీకు సమస్తమును నీకు కలుగజేయునుగాక. దేవుడు నువ్వు యేసు ప్రభు వారి యొక్క తోడు నీకుంటే నీ జీవితాంతము సమస్యల వలయములో నుంచి నువ్వు తప్పించబడదు గాక. నీ యొక్క అక్కరలను తీర్చి, నీ అవసరతను తీర్చి ఆ దేవాతి దేవుడు యందు నువ్వు ఈ క్షణం నుంచే నిత్యము ఆయన వైపు నువ్వు జీవించేవాడుగా నువ్వు ఉండాలని ఆశపడుతూ నిన్ను అనాథులుగా చేయకుండా ఆ దేవాతి దేవుడు ఆయన నిన్ను ఎన్నడను విడనాడకూడదు అంటే ఆయన నువ్వు పట్టుకొని ఆనుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఆ దేవుడు నిన్ను ఎన్నడూ విడనాడడు. ఇప్పుడు నాయన చూడండి నాయన, దేవుడు ఫైనల్గా ఏం చెప్పాడు? ఇన్ని విషయముల యందు నేను మిమ్మల్ని విడిచిపెట్టను అంటున్నాడు. ఈ విధముగా ఇన్ని అంశములను బట్టి నువ్వు విడిచిపెట్టకుండా నువ్వు దేవుని వైపు ఆనుకున్నట్లయితే దేవుడు నిన్ను ఇక నుంచి విడిచిపెట్టనే విడిచిపెట్టడు, నిన్ను అనాథులుగా చేయడు. నిన్ను యొక్క కన్నీటి పరవంతమైనప్పుడు నీ యొక్క అక్కర్ల అవసరతలను ప్రతి ఒక్క విషయం దేవుడు ఎరిగి సమస్తమును నీకు సమృద్ధి చేసునుగాక. ఇలాగ నువ్వు జీవితాంతము ఆశపడుతూ ఆయన కూడా నిన్ను విడిచిపెట్టనే విడవకుండా, విడిచిపెట్టకుండా, నిన్ను విడవకుండా ఆయన రెక్కల చాటు నిన్ను కాచి కాపాడుతూ ఉంటారు. ఇంకో మాట, క్రైస్తవము అంటే, ఈ క్రైస్తవము అంటే ఏమిటంటే చెడు మార్గాల నుంచి తప్పించబడి, చెడు వ్యసనాల నుంచి తప్పించబడి, చెడు మార్గముల వైపు వెళుతుంటే నైనా జాగ్రత్త పడు. ఈ గ్రంథంలో మాకు తెలియపరుస్తున్నాడు యేసు ప్రభు వారు, మాకు తెలియపరుస్తున్నాడు, మంచిగా బ్రతుకో, మంచిగా నడుచుకో. ఒకవేళ మద్యము తాగుతామో మద్యమును మాన్పించు. నువ్వు త్రాగుబోతువైతే త్రాగుడు మాను. బిడ్డల భవిష్యత్తు బాగలేకుంటే బిడ్డల కోసం నువ్వు ప్రాధేయపడి యేసు ప్రభు వారిని అడిగితే నీ బిడ్డల యొక్క బంగారు భవిష్యత్తు ఆయన బాటలు వేస్తాడు. క్రైస్తవం అంటే మంచి మార్గములో నడిపించే మార్గమే క్రైస్తవము. చెడు మార్గముల నుంచి తొలగించి మంచి మార్గములో నడిపించడమే క్రైస్తవము. ఇటువంటి క్రైస్తవము గురించి ఎంతో మంది బిడ్డలు, సువార్థికులు, దైవ సేవకులు, దేవుని ఎరిగిన బిడ్డలు కరపత్రములు తీసుకొని ఎన్నెన్నో ప్రాంతాలు దర్శిస్తూ దేవుని యొక్క విషయములు తెలియపరుస్తున్నప్పుడు కరపత్రములు కనీసం ఒక్కసారైనా చదవకుండా నువ్వు విసిరి పడేస్తావా? కనీసం ఆ బైబిల్ పంచుతున్నప్పుడు కనీసం ఆ బైబిల్ నువ్వు పట్టుకొని వాళ్ళు వెళ్ళగానే బైబిల్ని విసిరేస్తావా? కరపత్రములు చించివేస్తావా? కానీ నీకు తగ్గట్టు దేవాతి దేవుడు జీతమును ఎత్తిపట్టి ఉన్నాడు. నువ్వు చేసిన పనులకి దేవుడు దానికి తగ్గట్టు నువ్వు ఫలితమును యొక్క చవి చూస్తావు అని ఆశపడుతున్నాడు. ఫైనల్ గా నువ్వు ఒక్కసారి ఇచ్చిన పత్రములు చదువు చాలు. గ్రంథములు ఇచ్చినప్పుడు ప్రేమపూర్వకంగా తీసుకో, చదువు. అంతేగాని క్రైస్తవులు ఇచ్చారు మాకెందుకు అవసరం లేదు అని అనుకుంటున్నావా? రేపు ఒకానొక దినం వస్తుంది. ఆ దినమున నువ్వు చనిపోతే నీ యొక్క శరీరము ఎలా ఉంటుంది? ఆ మట్టిలో కలిసిపోతుంది. ఈ భౌతికమైన శరీరము మట్టిలో కలిసిపోతుంది. నీ యొక్క ఆత్మలో ఉన్న శరీరము కరెంటు ఉన్నప్పుడు మాత్రమే ఆ వెలుతురు వస్తుంది. ఆ బల్బుకి ఆ కరెంటు ఉన్నప్పుడు మాత్రమే ఆ వెలుతురు ఉంటుంది. కరెంటు పోయిన తర్వాత ఆ బల్బు నుంచి వెలుతురు రాదు. ఇప్పుడు అంటూ ఉన్నాడు దేవుడు, మీకు తెలియపరుస్తూ ఉన్నాడు. నీ యొక్క చనిపోయిన తర్వాత నీ యొక్క శరీరము మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ అనే కరెంటు అనే ఆత్మ నీలో నుంచి వెళ్ళక ముందే, నీలో నుంచి పోకముందే ఎంతో మంది సువార్త ప్రకటిస్తున్నారు, పేపర్లు కరపత్రములు పంచుతున్నారు, బైబిల్ను పంచుతున్నారు. అవి ఒక్కసారి చూచి చదివి చెడు మార్గము నుంచి తొలగించి, చెడు మార్గముల నుంచి విడిచిపెట్టి మంచి మార్గములో నువ్వు నడవాలని ఆశపడి ఎంతో ప్రయాసపడి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నారు. అటువంటి వారికి నువ్వు విలువ ఇస్తావని ఆశపడుతూ, క్రైస్తవం అంటే మంచి మార్గములో నడిపించేదే క్రైస్తవ మార్గము. ఇక నుంచి నువ్వు అటువంటి పనులు చేయవని ఆశపడుతూ దేవుడు కోరుకుంటూ.